ఈ బామ్మగారు ఎంతో అందంగా ఉదయం పూట పాట పాడుతూ ఈ పాపని నిద్రలేపుతారు. పాప లేచి అవేం పట్టించుకోకుండా తర్వాత తయారీ టిఫిన్ చేద్దామని వెళ్ళి అక్కడ పడిపోతుంది. ఈ సంఘటన చూసిన బామ్మగారు అయితే చాలా బాధపడతారు. తర్వాత టిఫిన్ చేసే టైంలో టైం అయిపోయింది, స్కూల్కి వెళ్ళాలి అని బ్యాగ్ పెట్టుకొని వెళ్తూ ఉంటుంది. బామ్మగారు దూరం నుండి పాపం పరిస్థితిని గమనిస్తూ ఉంటారు. ఒక స్టూల్నేమో దగ్గర జరుపుకొని పైకెక్కి ఒక అగరబత్తిని వెలిగించి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో అనుకోకుండా కాలు జారి కింద పడుతుంది. అది చూసిన బామ్మగారు చాలా బాధపడతారు. తర్వాత కొంతసేపటి తర్వాత ఆటోమేటిక్గా ఆ పాప ఏడుపు ఆపి స్కూల్కి వెళ్తుంది. అప్పుడు మరోసారి ఆ ఫోటో వైపు చూస్తుంది. దూరం నుండి చూస్తున్న బామ్మగారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్న తానే తను లేకపోయినా తన పనులు తను చేసుకుంటుంది, ఇలా అలవాటు అవుతుంది అని చాలా హ్యాపీగా ఉంది. అయితే ఆత్మరూపంలో ఉన్న ఆ పిల్లని ఆ బామ్మగారు కలుస్తుందో లేదో మనం మరో వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బామ్మగారు ఎంతో అందంగా ఉదయం పూట పాట పాడుతూ ఈ పాపని నిద్రలేపుతారు. పాప లేచి అవేం పట్టించుకోకుండా తర్వాత తయారీ టిఫిన్ చేద్దామని వెళ్ళి అక్కడ పడిపోతుంది. ఈ సంఘటన చూసిన బామ్మగారు అయితే చాలా బాధపడతారు. తర్వాత టిఫిన్ చేసే టైంలో టైం అయిపోయింది, స్కూల్కి వెళ్ళాలి అని బ్యాగ్ పెట్టుకొని వెళ్తూ ఉంటుంది. బామ్మగారు దూరం నుండి పాపం పరిస్థితిని గమనిస్తూ ఉంటారు. ఒక స్టూల్నేమో దగ్గర జరుపుకొని పైకెక్కి ఒక అగరబత్తిని వెలిగించి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో అనుకోకుండా కాలు జారి కింద పడుతుంది. అది చూసిన బామ్మగారు చాలా బాధపడతారు. తర్వాత కొంతసేపటి తర్వాత ఆటోమేటిక్గా ఆ పాప ఏడుపు ఆపి స్కూల్కి వెళ్తుంది. అప్పుడు మరోసారి ఆ ఫోటో వైపు చూస్తుంది. దూరం నుండి చూస్తున్న బామ్మగారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్న తానే తను లేకపోయినా తన పనులు తను చేసుకుంటుంది, ఇలా అలవాటు అవుతుంది అని చాలా హ్యాపీగా ఉంది. అయితే ఆత్మరూపంలో ఉన్న ఆ పిల్లని ఆ బామ్మగారు కలుస్తుందో లేదో మనం మరో వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.